రెండు రండి రండి ఆనంద గీతం పాడండి. రెండు రండి రండి ఆనంద గీతం పాడండి. రారాజు శ్రీయేసు రక్షకుడైలా పుట్టాడంట. తందానా తన తందానా, తందానా తన తందానా, తందానా తన తందానా, తందానా తన తందానా. అదరే తిరి పుట్టాడంట, అలదావీదు తనయుడంట. ఆ అదరే తిరి పుట్టాడంట, అలదావీదు తనయుడంట. యూదుల వంశం ఉద్ధరింప కన్నెకు సుతుడై వెలసేనంట. యూదుల వంశం ఉద్ధరింప కన్నెకు సుతుడై వెలసేనంట. రెండు రండి రండి ఆనంద గీతం పాడండి. రెండు రండి రండి ఆనంద గీతం పాడండి. తూర్పు జ్ఞానులు తారనుగాంచి యేసుని చూడగా వెళ్ళారంట. ఆ తూర్పు జ్ఞానులు తారనుగాంచి యేసుని చూడగా వెళ్ళారంట. ప్రవచనములు నెరవేరంగా నరుడైలలో పుట్టేనంట. ప్రవచనములు నెరవేరంగా నరుడైలలో పుట్టేనంట. రెండు రండి రండి ఆనంద గీతం పాడండి. రెండు రండి రండి ఆనంద గీతం పాడండి.
దూతల సైన్యం కూడేనంట, యేసుని గూర్చి పాడేనంట. దూతల సైన్యం కూడేనంట, యేసుని గూర్చి పాడేనంట. వేడుకతోడ మనము కూడి భజనలు చేసి ఆడుదమా. వేడుకతోడ మనము కూడి భజనలు చేసి ఆడుదమా. రండు రండి రండి, ఆనంద గీతం పాడండి. రండు రండి రండి, ఆనంద గీతం పాడండి. రారాజు శ్రీయేసు రక్షకుడైలా పుట్టాడంట. తందనా తన తందానా, తందనా తన తందానా, తందనా తన తందానా, తందనా తన తందానా.
జీవం కుటుంబాలలో సాతాను బంధాలలో, జీవం కుటుంబాలలో పడనీయక దరి చెరనీయక, పడనీయక దరి చెరనీయక, తన కృపలో నిరతంబు నన్ను నిలిపెను, తన కృపలో నిరతంబు నన్ను నిలిపెను. నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము, సత్యంబు జీవంబును ఈ బ్రతుకు సాఫల్యము. నేర్పించెను నాకు చూపించెను, నేర్పించెను నాకు చూపించెను, వర్ణింపగాలేను ఆ ప్రభువును, వర్ణింపగాలేను ఆ ప్రభువును. నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను, నన్నెంతగానో ప్రేమించెను, నన్నెంతగానో కరుణించెను. కలవారి గిరిపైనను ఆ సిలువ మరణంబును, కలవారి గిరిపైనను ఆ సిలువ మరణంబును, నా కోసమే యేసు శ్రమ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో సేవించెదను. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ప్రేమించెదను. అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే. నన్ను ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన, ప్రేమించెదను.
సంతోషము కలిగిందంట. నీ కుమారుడు పుట్టడం ద్వారా సంతోషం కలుగుతుందని దూత చెప్పుచున్నది. మరి మన పిల్లలు పుట్టి ఉన్నారంటే మనకు సంతోషం కలగాలి. మన పిల్లలు పెద్దగా అయిపోయి పెరిగి వారు మనకు సంతోషాన్ని కలిగించే వారుగా ఉండాలి తప్ప మరి దుఃఖాన్ని కానీ బాధని కానీ కలిగించే వారుగా ఉన్నప్పుడు ఇదే అంటాం, ఎందుకు పుట్టారో అనే మాట అంటాం కదా. నా కడుపు ఎందుకు పుట్టారో, ఎందుకు ఇలా అనేసి అంటూ ఉంటాం కదా. కానీ ఇక్కడ యోహాను పుట్టుకను గురించి, యోహాను గురించి దూత ముందుగానే జెకర్యాకు బోధిస్తున్నాడు. ఇతడు అనేకులను ప్రభు దృష్టికి మళ్ళిస్తాడు. అనేకులకు ఈయనే తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతులను జ్ఞానం అనుసరించుటకు త్రిప్పి ప్రభువుకు ఆయత్తపడుతున్న ప్రజలకు సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మ యొక్క కలవాడే ఆయనకు ముందుగా వెళ్ళును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలియా ఆత్మ కలిగి జ్ఞానము కలిగి అనేకులను దేవుని వైపు సిద్ధపరచటానికి, దేవుని వైపు నడిపించటానికి యోహానును దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడు ఈ విషయంలో దూత చేత మాట్లాడింపజేస్తున్నాడు. అంటే పిల్లలు పుట్టక ముందు వీరు వృద్ధాప్యంలో వీరికి కుమారుడు అనుగ్రహించబడి ఉన్నాడంట ముసలితనంలో. ఎందుకంటే దేవుడు ఇస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు కాబట్టి అది ఏ వయసులో అయినప్పటికీ వారికి కుమారుని అనుగ్రహించడం జరిగి ఉన్నది. మరి జెకర్యా ఎలిజబెత్ బహు వృద్ధులైనప్పటికీ దేవుడు ఆ వారి ఎడల కార్యం జరిగించున్నాడు. మీ ప్రార్థనలు నాకు వినపడి ఉన్నవి అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మన ప్రార్థనలు ఎంతవరకు దేవుని సన్నిధికి చేరవేయబడుతున్నాయి? మనము మన కుటుంబం కోసము, మన పిల్లల కోసం చేసే ప్రార్థనలు మరి దేవుని సన్నిధి వరకు వెళ్తున్నాయా లేదా? ఇక్కడ జవాబు వచ్చింది. వీరి ప్రార్థనలకి జవాబు వచ్చింది. వీరి ప్రార్థనకి జవాబు వచ్చి దూత చెప్పుతుంది, మీ ప్రార్థనలు వినపడి ఉన్నాయి, ప్రభు సన్నిధికి చేరవేయడం, మీకు కుమారుడు అనుగ్రహించబోతాడు, అతని పేరే యోహాను అని పెట్టండి అని చెప్తున్నాడు ముందుగానే. ఇతను మద్యమైనను ద్రాక్షరసమైన ఏది కూడా త్రాగకుండా తల్లి గర్భములోనే పరిశుద్ధాత్మ చేత నింపబడతాడని ముందుగానే తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలైన మీరు మీ పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు, మీ పిల్లల నిమిత్తం ప్రార్థన చేస్తున్నప్పుడు మరి ఆ ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళేదిగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసే ప్రార్థనే పిల్లలు పెద్దగా అయ్యి వారికి మంచి భవిష్యత్ జీవితంలో మంచిగా నిలబడాలంటే మీ ప్రార్థన ఎంతో అవసరం. మీ ప్రార్థన చేయకపోతే మీ పిల్లలు మంచి భవిష్యత్ జీవితం కాదు. మరి ఈ పిల్లలు రేపు ఎదిగి పెద్దవాళ్ళై మంచి ప్రయోజకులుగా, దేవుని సాక్షులుగా, దేవుని బిడ్డలుగా వాడబడాలి అంటే మరి ఎంతైనా కూడా దేవుని కృప అవసరమైనది. మీ ప్రార్థనలు చేయవలసిన వారై ఉన్నారు. కాబట్టి మీ పిల్లల నిమిత్తమే మీరు ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు. మరి యోహాను నిమిత్తం వారు ప్రార్థన చేసి ఉన్నారు కాబట్టి కుమారుడు అనుగ్రహించి ఉన్నాడు యోహానును. ఆయన ప్రభువుకు సాక్షిగా ఉన్నట్టు మనం చూస్తున్నాము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి ఆయన అనేకులనంట దేవుని వైపు త్రిప్పే వ్యక్తిగా దేవుడు ప్రభు దృష్టికి గొప్పవాడుగా ఉండబోతున్నాడు. ఎలా అంట? ప్రభు దృష్టికి గొప్పవాడుగా ఉంటాడంట. మన పిల్లల్ని ఏమనుకుంటాం మనం? గొప్పగా ఉంచాలనుకుంటాం.
ఏమీ లేకుండా ఉండాలి అనుకుంటామా మన పిల్లల్ని? కాదు కదా. స్పందన మంచి చదవాలి అని వాళ్ళ డాడీ అనుకుంటాడు మహేష్ కదా. స్పందన మంచి చదివి మంచిగా మార్క్స్ తెచ్చుకోవాలి, మంచి ఒక జాబ్ చేయాలి. మహేష్ జాబ్ చేయాలా? నీ కూతురు ఏంటి? చేయాలంట. నా కూతురు మంచి చదివి జాబ్ చేయాలి అనుకుంటాడు కదా. గొప్పగా ఉండాలనుకుంటాం. ప్రతి తల్లిదండ్రులు కూడా మన పిల్లలు గొప్పగా ఉండాలనుకుంటాం. కాబట్టి దేవుడు మరి దేవుని చిత్తం నెరవేర్చబడాలి మన జీవితంలో, మరి పిల్లల జీవితంలో అంటే మనం ఏం చేయాలా? దేవుని మాటలు వినాలి, ఆయన మాటలకు లోబడాలి, ఆయన మాటలకు విధేయులుగా ఉండి మరి ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకున్నట్లయితే, ఆయన వాక్యానుసారంగా మనము జీవించినట్లయితే మన జీవితంలోనే దేవుడు సరిచేస్తాడు. మన పిల్లల జీవితాన్ని దేవుడు సరిచేసి ఆయనే సరైన మార్గంలో మన పిల్లల్ని నడిపిస్తాడు, మన కుటుంబాన్ని నడిపిస్తాడు, గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి ప్రభు దృష్టికి మన పిల్లలు గొప్పగా ఉండాలంటే చిన్నప్పటి నుంచే వారికి దేవుని భయభక్తులు నేర్పించాలి, దేవుని విద్యను నేర్పించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని విషయంలో మరి మనము ఎంత దేవుని విషయంలో మనం ఎంత ఆసక్తికరంగా ఉంటాం. చేరి ప్రార్థించడానికి ఇచ్చిన సమయం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా తన ఈ దినమున స్పందన మరి బర్త్డే సెలబ్రేషన్ ఉండగా తన కుమార్తెకి దీర్ఘ ఆయుష్ను దయచేయండి తండ్రి ప్రభా. నూతనమైన దయా కిరీటం ఆ కుమార్తెకు అనుగ్రహించి ఉండును గాక తండ్రి ప్రభా. ఈ కుటుంబంలో తండ్రి ప్రభా నూతనమైన కార్యములు జరిగించండి తండ్రి ప్రభా. ఈ కుటుంబం చుట్టూ నీ శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి. నీ దూతల కాపుదల దయచేయండి, నీ రక్షణ దయచేయండి. ఈ కుటుంబంలో ఉన్న బిడ్డలందరికీ ఆయా నెమ్మది దయచేయండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి తండ్రి ప్రభా. ఈ గృహము చుట్టూ నీ కంచె వేస్తున్నాను తండ్రి ప్రభా. మీరు చేయించిన పనుల్లో మీ హస్తం తోడుగా అనుగ్రహించండి తండ్రి ప్రభా. మీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. మహేషుని మహిమను బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. మరి వీరికి ఇచ్చిన ఇద్దరు కుమార్తెలకు కూడా దాన్ని జ్ఞాపకం తెచ్చుకున్నారు. మంచి స్టడీస్ దయచేయండి, జ్ఞానాత్మను దయచేయండి తండ్రి ప్రభా. అయా మరి యోహాను అయా ఏ విధంగా తండ్రి ప్రభా పుట్టడం ద్వారా సంతోషించి ఉన్నారో ప్రజలు తండ్రి, అటు విధంగా ఇప్పుడు వలన తన్ని మంచి పేరును ఖ్యాతిని తల్లిదండ్రులకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. మీ హస్తము తోడుగా ఉంచండి తండ్రి ప్రభా. అయా ఈ గృహ కూడికి వచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా జ్ఞాపకం తెచ్చుకోండి. వీరి చుట్టూ నీ కంచె వేస్తున్నాను తండ్రి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారి కుటుంబాల చుట్టూ అయా నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. అయా మరి ఈ కార్యక్రమాన్ని నువ్వు నడిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయా మరి ముందున ప్రయాణ విషయంలో, కార్యక్రమాల విషయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. అంతా కూడా నీకు చేతిలో గొప్ప చెప్పుచున్నాం తండ్రి. యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దింపరా, మంచిగా దింపరా.
బాబా దించరా.
అలాగే కావు.
Claps కొట్టు, claps, claps, claps.
Birthday to you. Come on everybody, claps.
చప్పట్లు కొట్టు Mummy.
తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ కుమార్తెను దర్శించండి తండ్రి ప్రభా. నూతనమైన దయాకిరీటం దయచి, దీర్ఘాయుష్యం దయచి, ఇలాంటి బర్త్డేలు అనేకం సెలబ్రేట్ చేసుకునే కృపను అనుగ్రహించబడును గాక తండ్రి ప్రభా. స్వీట్ లాంటి మధురమైన జీవితం బిడ్డ కుమార్తెను దయచేయమని యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. చాక్
ఏమైంది?
ఏడితే మళ్ళీ అన్నీ కావాలి.
మామసో మామనే కదా.
నీకు అవసరం అయిపోయా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
అది కొడతావురా?
To you. Happy birthday to you.
అలా ప్లేట్లో ఉంది, ఆగురా.
Happy birthday, happy birthday, happy birthday to you.
మళ్ళీ తెస్తాను. Happy birthday.
Happy birthday Spandana.
తీసేయి, తీసేయి. అది తీసినాక అది కొట్టేసేయి తర్వాత
ఏడ కొట్టమంటున్నాం మమ్మీ?
ఆమె మీదనే ఒకటి.